Community Paramedics and Primary Health Care Providers Welfare Association P M P Association తూర్పు గోదావరి జిల్లా గోకవరం మండలం ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు ఎం నాగేశ్వరరావు అధ్యక్షతన మంగళవారం స్థానిక ప్రెస్ క్లబ్ నందు క్యాన్సర్పై అవగాహన సదస్సు, ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు తోరాటి ప్రభాకరరావు జెండా ఊపి ప్రారంభించి మాట్లాడారు. క్యాన్సర్పై ప్రజలకు అవగాహన కల్పించుటకు రాష్ట్ర స్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి మండలంలో పీఎంపీ సభ్యులు క్యాన్సర్ నియంత్రణకు కృషి చేయాలని తెలిపారు. ఈ ర్యాలీ ప్రెస్ క్లబ్ నుండి మొదలై దేవి చౌక్ మీదుగా సాగింది. ముందుగా జరిగిన సమావేశంలో రాజమండ్రికి చెందిన డెల్టా హాస్పిటల్ క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ సుమంత్ హాజరై మాట్లాడారు. నేటి సమాజంలో జీవనశైలిలో మార్పులు, పర్యావరణ కాలుష్యం, మద్యపానం, ధూమపానం వంటి అలవాట్ల వల్ల ఎక్కువగా క్యాన్సర్కు గురవుతున్నారని, క్యాన్సర్ను తొలి దశలో గుర్తిస్తే చికిత్స సులభమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బల్లా శ్రీనివాసరావు, జిల్లా కార్యదర్శి పి దేవానందం, జిల్లా కోశాధికారి పి చున్ని, పశ్చిమ గోదావరి జిల్లా కోశాధికారి ఎం జితేంద్ర, మండల కార్యదర్శి వై పవన్ కుమార్, కోశాధికారి డి నాగార్జున, కోరుకొండ మండల అధ్యక్షులు కుంచె వినోద్, కార్యదర్శి ఎస్ భాస్కర్, కోశాధికారి బిహెచ్ శివకుమార్, మాజీ కోశాధికారి జి లాజర్తో పాటుగా కేవీఎస్ విద్యా సంస్థల విద్యార్థులు, సభ్యులు హాజరయ్యారు. అసోసియేషన్ తరపున ఐదు వేల రూపాయలు గోకవరం ప్రెస్ క్లబ్ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు రాజు, ప్రధాన కార్యదర్శి శివ మీడియా మిత్రులకు సహకారం అందించారు. అనంతరం వైద్యులను, సభ్యులను సత్కరించారు.
ప్లాస్టిక్ నిర్మూలన, ప్లాస్టిక్ నిర్మూలన, ప్లాస్టిక్ నిర్మూలన.
స్మోకింగ్ నిరోధిద్దాం, పర్యావరణ పరిరక్షిద్దాం, పర్యావరణ పరిరక్షిద్దాం, అవగాహన కల్పించుకుందాం. స్మోకింగ్ నిరో
క్యాన్సర్ నిరోధిద్దాం, క్యాన్సర్ నిరోధిద్దాం,
ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున క్యాన్సర్ మహమ్మారి ఎంత ఉధృతంగా విజృంభిస్తుందో మీ అందరికీ తెలుసున్నటువంటి విషయమే. దీని పట్ల అవగాహన కల్పించడం కోసం Community Paramedics and Primary Health Care Providers Welfare Association ఆధ్వర్యంలో గోకవరం మండల యూనిట్ ఆధ్వర్యంలో ఈ రోజున క్యాన్సర్పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఎందుకంటే క్యాన్సర్ ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్రంలో సంవత్సరానికి డెబ్బై నుంచి తొంభై వేల మందికి క్యాన్సర్ సోకుతుంటే సంవత్సరానికి యాభై వేల మంది క్యాన్సర్తో చనిపోతున్నారు. ఇది సాధారణమైనటువంటి విషయం కాదు. ఇప్పటికే మనం అధిక రక్తపోటు, మధుమేహంతో చాలా ఇబ్బంది పడుతున్నాం. ప్రతి కుటుంబంలోనూ కూడా నలుగురు సభ్యులుంటే ఇద్దరికి మధుమేహం, అధిక రక్తపోటు ఉంటుంది. ఇక ముందు ముందు రాబోయే రెండు సంవత్సరాలలో ప్రతి కుటుంబంలోనూ కూడా ఒకటి రెండు క్యాన్సర్ పేషెంట్లు ఉండేటువంటి అవకాశం ఉంది. దీనికి కారణం మనమే చేతులారా చేసుకుంటున్నటువంటి స్వయం కృతాపరాధం. ఏమంటే ఈ క్యాన్సర్ అనేది ఎనిమిది శాతం మాత్రమే జన్యుపరంగా వస్తుంది, పన్నెండు శాతం వైరస్ల కారణంగా వస్తుంది. మిగిలిన ఎనభై శాతం కూడా పర్యావరణ కాలుష్యం, మన జీవన శైలి మార్పుల వల్ల వస్తుంది. మన జీవన శైలిని ఇప్పటికైనా మార్చుకోవాలి. ఆహార పదార్థాలు మంచి తీసుకోవాలి. మరీ ముఖ్యంగా ప్లాస్టిక్ వినియోగం చాలా అధికమైపోతుంది. ప్లాస్టిక్లో కాఫీ దగ్గర నుంచి టీ దగ్గర నుంచి వేడివేడి పదార్థాలు ఏవైతే ప్లాస్టిక్ సంచుల్లో పోస్తున్నారో తద్వారా ప్లాస్టిక్ పార్టికల్స్ చాలా వేగంగా ఆ ద్రవ పదార్థాల్లో కలిసి అవి మన శరీరంలోకి వెళ్ళి కార్సినోజన్స్గా మారి రకరకాలైనటువంటి క్యాన్సర్ రావడానికి ఆస్కారం ఉంటుంది. మన రాష్ట్రంలో ముఖ్యంగా స్త్రీలలో రొమ్ముకు సంబంధించినటువంటి క్యాన్సరు, అలాగే స్త్రీ గర్భాశయ ముఖద్వారానికి సంబంధించినటువంటి క్యాన్సరు, పురుషులలో కూడా బ్రెస్ట్ క్యాన్సరు, అలాగే థైరాయిడ్ క్యాన్సరు, ప్రోస్టేట్ క్యాన్సరు, ముఖ్యంగా లంగ్ క్యాన్సరు. లంగ్ క్యాన్సర్ విషయంలో కూడా ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మనం కాలుస్తున్నటువంటి సిగరెట్లు, ఎవరికైతే స్మోకింగ్ అలవాటు ఉందో ఆ స్మోకింగ్ అలవాటు ఇప్పటి నుంచి మానేయవలసినటువంటి అవసరం ఉంది. స్మోకింగ్ కాలుస్తున్నటువంటి వాళ్ళకే కాకుండా స్మోకింగ్ కాల్చి వదిలిపెట్టినటువంటి పొగ పీల్చినటువంటి పక్కనున్నటువంటి వాళ్ళకు కూడా క్యాన్సర్ రావడానికి ఆస్కారం ఉంటుంది. దాన్ని పాసివ్ స్మోకింగ్ అంటారు. కాబట్టి మనకి తెలుసుండి కూడా అదేవిధంగా ఆల్కహాల్ ఎక్కువగా మనం నూనె పదార్థాలు తీసుకోవడం, సెడెంటరీ లైఫ్ స్టైల్, ఏమాత్రం కదలనేటువంటి జీవన శైలికి మనం అలవాటు పడిపోయాం. ఈ అన్ని మార్పులు తీసుకుంటే కానీ క్యాన్సర్ని అరికట్టడం సాధ్యం కాదు. క్యాన్సర్ మహమ్మారి వల్ల ప్రపంచవ్యాప్తంగానే చాలా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ రోజున మనం వరదలు చూసాం. ఈ వరదలకు కూడా కారణం ఏంటంటే పర్యావరణ కాలుష్యం. పర్యావరణ కాలుష్యాన్ని మనం పెంచుకుంటూ పోతున్నట్టయితే మరి ప్రకృతి తను ఏదైతే మనకు ప్రసాదించిందో దాన్ని మరలా తనలోకి తీసుకుంటుంది తప్ప మ్యాన్ మేడ్ చేసినటువంటి వస్తువులేవి ప్రకృతి తీసుకోదు. ఈ ప్లాస్టిక్ అనేది మ్యాన్ మేడ్, మనం తయారు చేసిన ప్రకృతి ఎందుకు తీసుకుంటుంది? మనం మొహం కడుక్కునేది బ్రష్ ప్లాస్టిక్, అదే పందుపొడితో మనం మొహం కడుక్కున్నప్పుడు అది భూమిలోకి ఇంకిపోవడం అనేది జరుగుతుంది. ఇట్లాంటి అనేకమైనటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు, చెట్లు నరకండా ఉండడం, ఆక్సిజన్ తగ్గిపోతుంది. రేపటి నుంచి పెట్రోల్ బంకులు ఎలాగున్నాయో అలాగే ఆక్సిజన్ బంకులు పెట్టుకుని మనం తిరగవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మన బాల భావి పౌరులకు మంచి ఆరోగ్యం అందించాలి కనీసం అంటే కనుక క్యాన్సర్ పట్ల అవగాహన ప్రతి ఒక్కళ్ళు కలిగించుకోవాలి. ఈ రోజు గోకవరం మండల యూనిట్ తరపున ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ క్యాన్సర్ అవేర్నెస్ ర్యాలీలో ఏ స్కూల్ అండి?
కేవీఎస్ఎన్.
కేవీఎస్ఎన్ స్కూల్ నుంచి చాలా మంది బాలబాలికలు వచ్చి పార్టిసిపేట్ జరిగింది. అలాగే గోకవరానికి సంబంధించినటువంటి జర్నలిస్టులు అందరూ కూడా, మీడియా అంతా కూడా మాకు బాగా సహకరిస్తుంది. ముఖ్యంగా మీడియా వల్లనే ఇది ప్రజల్లోకి బాగా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ క్యాన్సర్ పట్ల ప్రతి ఒక్కరు అవగాహన కల్పించుకోవాలి, అందరికీ కల్పించాలి. భావి భారతదేశాన్ని క్యాన్సర్ బారిన పడకుండా కొంతమైనా రక్షించడానికి ప్రయత్నం చేయవలసిందిగా కోరుతూ ర్యాలీని ప్రారంభిస్తున్నాం.
ఇవాళ ముఖ్య కార్యక్రమం ఏంటంటే పిఎంపీలకు ఫస్ట్ అవగాహన, అంటే పేషెంట్ ఇక్కడ దగ్గరకు వస్తారు కదా ఫస్ట్, అది ముఖ్యంగా వీళ్ళకి చే- చేసిన సూచనలు ఏంటి, అది ఎలాగే ఏ విధంగా ట్రీట్మెంట్
ఎక్కువైపోద్దాం.
మా అసోసియేషన్ తరపున Community Paramedics and Primary Health Care Providers Welfare Association సభ్యులందరికీ కూడా డెల్టా హాస్పిటల్ నుంచి అంకాలజిస్ట్ డాక్టర్ సుమంత్ గారు వచ్చి క్యాన్సర్ ఏ ఏ రకాలైనటువంటి క్యాన్సర్లు ఏ విధంగా వస్తాయి, వాటి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, సంప్రదించవలసినటువంటి విషయాలు ఇవన్నిటి పట్ల కూడా అవగాహన కల్పించారు. ఈ అవగాహనతో ఏదైనా సరే ప్రజలకి ఈ రకమైన క్యాన్సర్కి సంబంధించినటువంటి ఎటువంటి లక్షణాలు ఉన్నా ఇమీడియట్గా స్పందించి ప్రజలకు అవగాహన కల్పించడం.